హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anil Kumar. Welcome back to our channel. మనం మొదటి వీడియోలో Biology Mock test లో ఉన్నటువంటి 11 బిట్స్ని మనం చూడడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో రిమైనింగ్ 9 బిట్స్ మనం చూడడం జరుగుతుంది. ఇది కేవలం బయాలజీ వాళ్ళకి మాత్రమే కాకుండా ఫిజిక్స్, మ్యాథ్స్ వాళ్ళకు కూడా ఉపయోగపడేటువంటి వీడియో. అదేవిధంగా ఎవరైనా SGT వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే మీకు కూడా ఇది 100% ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీకు DSCలో కూడా ఇదే సిలబస్ ఉంటుంది కాబట్టి. ఫ్రెండ్స్, మీరు గత వీడియోకి చూపించినటువంటి రెస్పాన్స్కి నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే మీ కామెంట్స్, మీ లైక్స్, మీ షేర్స్ నాకెంతో ఉత్సాహాన్ని ఇస్తుంది మరికొన్ని వీడియోలు చేయడానికి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వారు కూడా ఈ వీడియో ద్వారా ఎంతో కొంత లాభపడడం జరుగుతుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ క్రింది వాటిలో స్థానిక జాతుల జీవనానికి ముప్పును కలిగించే స్థానికేతర కలుపు మొక్క కానిది అన్నాడు. స్థానికేతర కలుపు మొక్క అంటే ఏంటంటే విదేశీయ ఆక్రమణ జాతులు, ఇన్వాసివ్ ఎలైన్ స్పైసెస్ అన్నమాట. అంటే మన ప్రాంతానికి చెందిన జాతులైనటువంటి విదేశీ జాతులు ఆక్రమించిన లేదా ప్రవేశపెట్టినటువంటి స్థానాల్లో అవి విస్తారంగా వ్యాపించి అక్కడ ఉండేటువంటి సహజ ఆవాసాలను ఆక్రమిస్తూ జీవ వైవిధ్యానికి భంగం కలిగించడం జరుగుతుంది. ఇవి ఆహారం, భద్రత, మొక్కలు, జంతువులు, అదేవిధంగా మానవ ఆరోగ్యం మొదలైనటువంటి వాటిపైన వీటి ప్రభావం అనేది అధికంగా ఉండడం జరుగుతుంది. ఉదాహరణకి ఇక్కడ మనకి 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. స్థానికేతర కలుపు మొక్కలు ఏంటి, కానిది ఏంటని. ఒకటి క్యారెట్ గ్రాస్. ఈ క్యారెట్ గ్రాస్ అనే దాన్ని ఏమంటారంటే పార్థీనియం. మీరు వినే ఉండి ఉంటారు పార్థీనియం అనేది. అదేవిధంగా వయ్యారి భామ అనడం కూడా జరుగుతుంది. దీన్ని క్యారెట్ గ్రాస్ని ఏమంటారు, పార్థీనియం అని ఇవ్వచ్చు, లేదంటే వయ్యారి భామ అని ఇవ్వచ్చు. తర్వాత రెండో ఆప్షన్ వచ్చేసి గుర్రపు డెక్క. ఈ గుర్రపు డెక్క మొక్కలు అనేటువంటివి చెరువులు మరియు కాలువల్లో పెరిగేటువంటి మొక్కలు అన్నమాట. తర్వాత చూసుకున్నట్లయితే 3 స్పానిష్ ఫ్లాగ్. ఈ స్పానిష్ ఫ్లాగ్ అనేటువంటి మొక్కలు అడవుల్లో పెరగటం జరుగుతుంది. ఇక నాలుగో ఆప్షన్ వచ్చేసి తోటకూర. దీనిని ఏమంటారంటే ఎమరాంతస్ అంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కసారి ఏమడుగుతారంటే తోటకూర ప్లేస్లో అమరాంతస్ అన్నప్పుడు మనం కన్ఫ్యూజ్ కాకూడదు. అదేవిధంగా క్యారెట్ గ్రాస్ అనే ప్లేస్లో ఏమిస్తాడంటే పార్థీనియం లేదా వయ్యారి బామ అన్నప్పుడు మనం కన్ఫ్యూజ్ కాకుండా కరెక్ట్ ఆన్సర్ పెట్టాలి. కాబట్టి నేను మీకు ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి తోటకూర ఎమరాంతస్ అనేది మన ప్రాంతానికి చెందినటువంటి జాతి ఇది. మిగిలినటువంటి 3 క్యారెట్ గ్రాస్, పార్థీనియం లేదా వయ్యారి బామ, 2 గుర్రపు డెక్క, మూడోది వచ్చేసి స్పానిష్ ఫ్లాగ్. ఈ 3 కూడా విదేశీ జాతులు చెందినటువంటి మొక్కలు. అయితే జంతువుల్లో ఇలాంటివి ఏమైనా ఉన్నాయా సార్ అంటే విదేశాల నుంచి వచ్చినటువంటి ఆక్రమణకు సంబంధించినటువంటి జంతువులు ఏమైనా ఉన్నాయంటే దానికి ఉదాహరణగా మనము పావురాన్ని చెప్పవచ్చు. ఈ పావురాలు హైదరాబాద్ లాంటి పట్టణాల్లో వీటి ఆక్రమణ అధికంగా ఉండడం వల్ల అక్కడ కాకుల సంఖ్య తగ్గిపోయింది. ఇటువంటి ప్రాంతాలలో ఈ సహజ పారిశుద్ధ్య కార్మికులు కొరత అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ బిట్ ఇంకొకలాగా ఫ్రేమ్ చేసి ఏంటంటే సహజ పారిశుద్ధ్య కార్మికులు ఎవరంటే కాకులు అనమాట. ఈ పావురాలు ఎక్కడి నుంచి మన ప్రాంతాన్ని ఆక్రమించాయంటే బంగ్లాదేశ్ మరియు పాకిస్తాన్ నుంచి రావడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 13, కిరణజన్య సంయోగక్రియలో విడుదలయ్యే ఆక్సిజన్ నీటి నుంచే విడుదలవుతుందని నిరూపించినటువంటి శాస్త్రవేత్త. The scientist who proved that oxygen is released from water during photosynthesis. Option 1 CB Van Niel, option 2 Robert Hill, option 3 Joseph Priestley, option 4 John Ingenhousz. Friends, ఈ కిరణజన్య సంయోగక్రియ అనేది చాలా చాలా important topic. Every TET, every DSCలో ఈ చాప్టర్ నుంచి బిట్ రావడం జరుగుతుంది. అయితే ఈ కిరణజన్య సంయోగక్రియ మీకు సమీకరణం తెలిసే ఉండి ఉంటుంది. 6CO2 plus 12H2O is gives rise to C6H12O6 plus 6H2O plus 6O2. ఈ O2 అనేది ఉంటుంది కదా, ఆక్సిజన్, ఇది నీటి నుంచే విడుదలవుతుందని నిరూపించిన శాస్త్రవేత్త ఎవరని అడగడం జరుగుతుంది ఇక్కడ. అయితే ఇక్కడ ఆప్షన్స్ చూద్దాం. మొదటిగా సిబి వ్యానిల్. ఈయన ఏం చేశాడంటే సిబి వ్యానిల్ అనే శాస్త్రవేత్త పర్పుల్ సల్ఫర్ బ్యాక్టీరియాపై పరిశోధన చేస్తూ కిరణజన్య సంయోగక్రియలో కాంతి పాత్రను గురించి కనుగొనడం జరిగింది. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కనీసం ఒక 15 మెంబర్స్ సైంటిస్టులు ఉండడం జరుగుతుంది ఈ లెసన్లో. కాబట్టి వీళ్ళు ఏమేం చేశారనే కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంది, అందులో నేను ఒకరిని. కాబట్టి మీకు డీటెయిల్గా వన్ వన్ సైంటిస్ట్ గురించి నేను ఇప్పుడు చెప్తాను, మీరు రాసుకుంటే మంచిది. ఈ సిబి వాన్నీలో ఏం చేశాడంటే పర్పుల్ సల్ఫర్ బ్యాక్టీరియాపై పరిశోధన చేసి కిరణజన్య సమీక్రియలో కాంతి పాత్రను గురించి కనుగొనడం జరిగింది. అయితే బ్యాక్టీరియాలు H2Oకు బదులుగా H2Sని ప్రారంభక పదార్థంగా ఉపయోగిస్తాయని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. తర్వాత చూసినట్లయితే జోసెఫ్ ప్రిస్ట్లీ. ఈ జోసెఫ్ ప్రిస్ట్లీ అనే శాస్త్రవేత్త ఆకుపచ్చని మొక్కల యొక్క పెరుగుదలలో గాలి యొక్క పాత్ర ఉంటుందని తెలియజేయడం జరిగింది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈయన ఆక్సిజన్ను కనుగొనడం జరిగింది. ఇక ఎక్కువ మంది కన్ఫ్యూజ్ అయ్యేటువంటిది ఏంటంటే ఆక్సిజన్ కనుగొన్నది ఎవరు, ఆక్సిజన్కి ఆ పేరు పెట్టింది ఎవరు? ఆక్సిజన్ కనుగొన్నది మాత్రం జోసెఫ్ ప్రిస్ట్లీయే, కానీ దానికి ఆక్సిజన్ అని పేరు పెట్టింది మాత్రం లావోయిజర్. ఓకేనా. నెక్స్ట్ జాన్ ఇంజన్ హౌస్ ఏం చేశాడు సార్ అంటే ఈ జాన్ ఇంజన్ హౌస్ కిరణజన్య సంయోగక్రియలో కాంతి యొక్క పాత్రను కనుగొనడం జరిగింది. అదేవిధంగా మొక్కలలోని ఆకుపచ్చని భాగంలో మాత్రమే కిరణజన్య సంయోగక్రియ జరుగుతుందని ప్రతిపాదించడం జరిగింది. ఇక చివరగా చూసుకున్నట్లయితే రాబర్ట్ హిల్. ఈ రాబర్ట్ హిల్ అనే కిరణజన్య సంయోగక్రియలో నీటి నుంచి ఆక్సిజన్ విడుదలవుతుందని నిరూపించి నేను మొదట చెప్పినటువంటి సమీకరణాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఆ సమీకరణమే నేటికి మనం ఉపయోగించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలామంది డౌట్లు అడుగుతున్నారు, బిట్స్ అది రాంగ్ ఇది రాంగ్ అని. నేను టెక్స్ట్ బుక్ని బేస్గా చేసుకొని టెక్స్ట్ బుక్లో నేను ప్రతిదీ చెక్ చేసిన తర్వాత మాత్రమే నేను ఆన్సర్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సార్ కొంతమంది అడగవచ్చు, మీరు టిక్ పెట్టట్లేదు సార్ ఆన్సర్ మీద అంటే, మనం ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాము, దీనికోసం కొంత ఎక్విప్మెంట్ కావాలి కాబట్టి కొంచెం సమయం పడుతుంది. DSC టయానికి నేను ఆ ఎక్విప్మెంట్ని పర్చేజ్ చేసి మీకు అర్థమయ్యే రీతిలో దాని మీద రాస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనం ఫస్ట్ పార్ట్లో చెప్పిన దాని గురించి ఈ బిట్స్ మేము ఎక్కడ చూడలేదనే కన్ఫ్యూజన్ ఉండొద్దు. అలా బిట్స్ ఎందుకు తయారు చేశాడో మనకు అర్థం కావట్లేదు. కాబట్టి మీరు old 10th class text book చదవండి, న్యూ 10th class text books కూడా చదవండి. మీకు ఖచ్చితంగా ఎటువంటి డౌట్ పెట్టుకోవద్దు, మీకు న్యూ నుంచే రావడం జరుగుతుంది. బిట్ నెంబర్ 14, మన కళ్ళలో ఉండేటువంటి కటకాలు. The lens present in our eyes. Option 1 ద్విపుటాకార, option 2 ద్వికుంభాకార, option 3 పుటాకార, option 4 కుంభాకార. ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 ద్వికుంభాకార. సార్ ఇది ఎక్కువగా కన్ఫ్యూజ్ ఉంటుంది, పుటాకారం అంటారు, కుంభాకారం అంటారు, ద్విపుటాకార, ద్వికుంభాకార, కొంచెం కన్ఫ్యూజ్ ఉంది సార్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? సింపుల్. మన కళ్ళు దేంతో స్టార్ట్ అయింది? కాతో స్టార్ట్ అయింది. అక్కడ కుంభాకారం అని ఉందా? కటకాలు అన్నాడు. సో ఇక్కడ మనకి ఎన్ని కళ్ళు ఉంటాయి? 2 కళ్ళు ఉంటాయి. ఇప్పుడు అర్థమైందా? ద్వి అంటే 2 కళ్ళు ఉంటాయి. కళ్ళల్లో ఏముంది? కా అనే అక్షరంతో స్టార్ట్ అవ్వడం జరిగింది కాబట్టి కుంభాకారం గుర్తుంటుందా లేదా? ఇప్పుడు పుటాకారం అనేది మైండ్లోకి వస్తుందా? రాదు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 ద్వికుంభాకార. మనకు 2 కళ్ళు ఉంటాయి, ఆ కళ్ళల్లో 2 కటకాలు ఉంటాయి, వాటినే ద్వికుంభాకార కటకాలు అనడం జరుగుతుంది. సింపుల్. జీవ ఇంధనానికి ఉదాహరణ, ఎగ్జాంపుల్ ఫర్ బయోఫ్యూయల్. ఆప్షన్ 1 బొగ్గు లేదా coal, option 2 petroleum, option 3 jatropha, option 4 kerosene. ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 జట్రోపా. అది ఎలా అయింది? మిగతా 3 ఆప్షన్స్ ఏంటివి? బొగ్గు, పెట్రోలియం మరియు కిరోసిన్, వీటిని ఏమంటారు? ఇది కూడా ఇంపార్టెంటే కదా. వీటిని శిలాజ ఇంధనాలు లేదా ఫాజిల్ ఫ్యూయల్స్ అనడం జరుగుతుంది. ఇవి వేల సంవత్సరాల కిందట భూగర్భంలో పాతుకుపోయినటువంటి వృక్ష మరియు జంతు కళేబరాల నుంచి ఉత్పత్తి అవ్వడం జరుగుతుంది. ఈ ఉత్పత్తులను వాహనాలలోనే కాకుండా ప్లాస్టిక్, సింథటిక్, రబ్బర్, నైలాన్, మందులు, సౌందర్య ఉత్పత్తులు మొదలైనటువంటి వాటిలో వీటిని ఉపయోగించడం జరుగుతుంది. అయితే ఈ శిలాజ ఇంధనాలు తరిగిపోకుండా ఉండాలంటే వాటిని సంరక్షించుకోవడం కూడా చాలా అవసరం. అదేవిధంగా వీటి వల్ల నష్టం ఏంటంటే వీటిని మండించినప్పుడు విడుదలయ్యేటువంటి వాయువులు ఏదైతే నిన్న మనం మాట్లాడుకున్నామో కార్బన్ డైఆక్సైడ్ కానీ, కార్బన్ మోనాక్సైడ్ కావచ్చు, సల్ఫర్ డైఆక్సైడ్ కావచ్చు, ఇవన్నీ కూడా వాతావరణాన్ని కాలుష్యం చేస్తాయన్నమాట. కాబట్టి ఈ ఇంధనాల యొక్క వినియోగంపై అదుపు ఉండాలి. కాబట్టి శాస్త్రవేత్తలు ఈ శిలాజ ఇంధనాలకు ప్రత్యామ్నాయంగా ఈ జీవ ఇంధనాలను కనుగొనడం జరిగిందనమాట. వీటిని ఏమంటారంటే బయోఫ్యూయల్స్. జట్రోపా కర్కస్ లేదా జట్రోపా బెల్లడోనా అనేటువంటి మొక్కల యొక్క విత్తనాల నుంచి ఈ బయోడీజిల్ని ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఇక్కడ మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే జీవ ఇంధనాలను తయారు చేసే పద్ధతిని ఏమంటారు? ఇక్కడ మీకు ఇంకో బిట్ చెప్పడం జరుగుతుంది. జీవ ఇంధనాలను తయారు చేసే పద్ధతిని బయోఎస్టరిఫికేషన్ అనడం జరుగుతుంది. బిట్ నెంబర్ 16, దీర్ఘదృష్టికి వాడే పదం ఏది? The medical term used for far sightedness is option 1 myopia, option 2 xerophthalmia, option 3 hypermetropia, option 4 glaucoma. Friends, ఇవన్నీ కూడా కంటికి వచ్చేటువంటి వ్యాధులు అన్నమాట. అయితే ఇవి మనకి యాక్చువల్గా టెక్స్ట్ బుక్లో మనం చాలా జాగ్రత్తగా చదవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనకి తెలుగులో ఇస్తాడు, బ్రాకెట్లో ఇంగ్లీష్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం తెలుగును మాత్రం చదివేసి ఇంగ్లీష్ని వదిలేయడం వల్ల ఇలాంటి బిట్లు అనేవి మిస్ అవ్వడం జరుగుతుంది. సో మొదటగా మయోపియా అనగా హ్రస్వ దృష్టి. మరి జెరాప్థాల్మియా అంటే ఏంటి సార్ అంటే పొడిబారిన కళ్ళుని ఏమంటారంటే జెరాప్థాల్మియా అంటారు. జెరాప్థాల్మియా ఎలా వస్తుంది సార్ అంటే అశ్రు గ్రంథులు అనేటువంటివి మన కళ్ళల్లో ఉంటాయి. ఆ అశ్రు గ్రంథులు అనేటువంటి పని చేయకపోవడం వల్ల ఈ జెరాప్థాల్మియా అనేటువంటి వ్యాధి రావడం జరుగుతుంది. ఇక మూడవది చూసుకున్నట్లయితే హైపర్మెట్రోపియా. హైపర్మెట్రోపియా అంటే ఏంటంటే దీర్ఘదృష్టి. ఇప్పుడు అర్థమైందా? దీర్ఘదృష్టికి వాడే పదం ఏంటి? హైపర్మెట్రోపియా. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి హైపర్మెట్రోపియా. ఇక నాలుగో చూసుకున్నట్లయితే గ్లకోమా. ఇదొక కంటికి సంబంధించినటువంటి ఒక సమస్య. అయితే హ్రస్వదృష్టి, దీర్ఘదృష్టి అనగా, దీర్ఘదృష్టి అంటే ఏంటంటే దూరంగా ఉండేటువంటి అక్షరాలు కనిపిస్తాయి. దీర్ఘం అంటే దూరం అనుకోండి. దూరంగా ఉండేటువంటి అక్షరాలు కనిపిస్తాయి కానీ దగ్గరగా ఉండేటువంటి అక్షరాలు కనిపించవు. దీనినే దీర్ఘదృష్టి అనడం జరుగుతుంది. అదేవిధంగా హ్రస్వ దృష్టి అంటే దగ్గరగా ఉండేటువంటి అక్షరాలు కనిపిస్తాయి కానీ దూరంగా ఉండేటువంటి అక్షరాలు అనేటువంటివి కనిపించవు. ఇంకా ఏమేమి వస్తాయి సార్ కంటి సమస్యలు అంటే రే చీకటి రావడం జరుగుతుంది. దీన్నే నైట్ బ్లైండ్నెస్ అంటారు. అదేవిధంగా శుక్లం, కంటి శుక్లము, క్యాటరాక్ట్ అనేటువంటి వ్యాధి రావడం జరుగుతుంది. లాస్ట్గా వర్ణాంధత్వం లేదా కలర్ బ్లైండ్నెస్ అని రావడం జరుగుతుంది. ఇక్కడ రెండు చెప్పాను, ఒకటి నైట్ బ్లైండ్నెస్ అంటే రే చీకటి, కలర్ బ్లైండ్నెస్ అంటే వర్ణాంధత్వం. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ క్రింది వానిలో కంటికి సంబంధించినట్టు వ్యాధి కానిది అని అడగవచ్చు, లేదా కింది వానిలో కంటికి సమస్యలు ఏవి అని అడగవచ్చు. కాబట్టి ఈ వ్యాధులు అనేటువంటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక మనం ముఖ్యమైన ఘట్టంలోకి అడుగు పెట్టబోతున్నాం, అదే మెథడాలజీ. ఇది కంటెంట్ ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో డిఎస్సిలో మెథడాలజీ అనేది కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎందుకంటే 20 మార్క్స్ ఆల్మోస్ట్ 40 బిట్స్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి నేను తయారు చేసేటువంటి ఈ మెథడాలజీ అనేది ప్రతి బిట్ ఆల్రెడీ కొన్ని వీడియోలు చేసి ఉన్నాను కాబట్టి అవి డిఎస్సిని దృష్టిలో పెట్టుకొని నేను తయారు చేయడం జరిగింది. టెట్ సిలబస్లో ఉన్నవి చేయడం జరిగింది ప్రజెంట్. కాబట్టి నేను కొంచెం తయారు చేయడం లేట్ అయినా కానీ డిఎస్సిని దృష్టిలో పెట్టుకొని టెట్లో ఉన్నటువంటి సిలబస్ నుంచి తయారు చేయడం జరిగింది. కాబట్టి ఒక్కసారి ఆ వీడియోస్ని చూడండి, మీకు ఇంకా మళ్ళీ టెక్స్ట్ బుక్ చూడాల్సిన అవసరం ఉండదన్నమాట. జీవశాస్త్రం యొక్క చరిత్ర గురించి చేయడం జరిగింది, అదేవిధంగా స్వభావం గురించి కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి ప్రతి బిట్టు కూడా మెథడాలజీలో మీకు డిఎస్సికి ఉపయోగపడే బిట్టు కాబట్టి నేను డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక మెథడ్లో ఫస్ట్ బిట్ చూసుకున్నట్లయితే, సూక్ష్మ బోధన తరగతి పరిమాణంలోను కాలంలోనూ కుదించబడినటువంటి ఒక ముఖాముఖి బోధనా వ్యూహం అని తెలిపింది ఎవరు? Micro teaching is a face to face teaching strategy with reduced class size and time stated by option 1 LC Singh, option 2 RN Bush, option 3 GB Shah, option 4 DWLN. Correct answer is option 4 DWLN. ఇది టెక్స్ట్ బుక్లో ఎలా ఉందంటే తరగతి పరిమాణంలోను తరగతి కాలంలో తగ్గించబడినటువంటి బోధనా వ్యూహమే సూక్ష్మ బోధన అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ అతను మార్చింది ఏంటి, మనం ఎలా చదువుకొని వెళ్తామంటే ఆ డెఫినేషన్ని డెఫినేషన్గా గుర్తుపెట్టుకొని వెళ్తాం. అక్కడ తగ్గించబడిన దాన్ని కుదించబడినగానే మన కన్ఫ్యూజన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. యాక్చువల్గా ప్రతి వ్యక్తికి ఇదే వస్తుంది. టెక్స్ట్ బుక్లోది డెఫినేషన్ ఉన్నదన్నట్లు ఇస్తేనే మనం రాయడం జరుగుతుంది. కానీ వాళ్ళు డెఫినేషన్స్ను కూడా అందులో ఉన్న పదాలను మార్చినప్పుడు ఆటోమేటిక్గా మనం కన్ఫ్యూజ్ అవుతుంది. కాబట్టి correct answer is option 4 DWLN. మన చుట్టూ ఉన్న భౌతిక ప్రపంచంలో జరుగుతున్న సంఘటనను అర్థం చేసుకోవడాన్ని ఎలా అంటారు? The broad attempts for understanding the nature is called. Option 1 యథార్థం లేదా ఫ్యాక్ట్, ఆప్షన్ 2 సిద్ధాంతం లేదా థియరీ, ఆప్షన్ 3 భావనలు లేదా కాన్సెప్ట్స్, ఆప్షన్ 4 నియమాలు. మొదటగా యథార్థం అంటే ఏంటో చూద్దాం. యథార్థం అంటే మారని నిర్వివాదమైనటువంటి సత్యం. అంటే ఎప్పటికీ మారనటువంటి సత్యాన్ని ఏమంటారంటే యథార్థం అనడం జరుగుతుంది. లేదా ఒకే ఒక పరిశీలన ద్వారా ఏర్పడినటువంటి ఉత్పత్తినే యథార్థం అనడం చెప్పవచ్చు. ఎగ్జాంపుల్గా మనం చూసినట్లయితే చిక్కుడు విత్తనంలో 2 బీజదళాలు ఉంటాయి. మీరు చిక్కుడు విత్తనాన్ని ఎప్పుడు చూసినా కానీ అందులో 2 పెచ్చెలు అంటారు కదా మనము, 2 బీజదళాలు అనేటువంటివి ఎప్పుడు ఉండడం జరుగుతుంది. వీటిని ద్విదళ బీజాలు అనడం కూడా జరుగుతుంది. రెండోది చూసుకున్నట్లయితే సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. ఇది ఎప్పటికీ మారదనమాట. కాబట్టి ఎప్పటికీ మారని నిర్వివాదమైనటువంటి, అంటే వాదనకు ఆస్కారం లేనటువంటి సత్యాన్ని ఏమంటారంటే యథార్థం అనడం జరుగుతుంది.
ఇక రెండవదిగా చూసుకున్నట్లయితే భావనలు. ఈ భావనలు అనేటువంటి మన మనసులో ఏర్పడేటువంటి ఒక చిత్రాన్ని ఏమంటారంటే భావనలు అనడం జరుగుతుంది. అంటే కొన్ని యథార్థాల ఆధారంగా ప్రకృతిలో జరిగే విషయాలపై ఏర్పరచుకునేటువంటి ఒక అభిప్రాయాన్నే భావన అనడం జరుగుతుంది. ఇందాక మనం డెఫినేషన్లో చెప్పాం కదా యథార్థాలని, అంటే సత్యాల ద్వారా ఈ భావనలు అనేటువంటివి ప్రతిపాదించబడడం జరుగుతుంది. సాధారణంగా కొందరు ఈ భావనలకు సత్యాలకు మధ్య తేడా అనేది పాటించరనమాట. అంటే ఈ భావన అనేది అంతా కూడా జ్ఞానం ద్వారానే ఏర్పడడం అనేది జరుగుతుంది. ఈ భావనలు ఏర్పడడంలోని ఒక క్రమం అనేది ఉండడం జరుగుతుంది. అది ఉద్దీపన, సంవేదన, ప్రత్యక్షం, తర్వాత భావన ఏర్పడడం. వీటి గురించి మనం రాబోయేటువంటి మెథడాలజీ క్లాసెస్లో మీకు డీటెయిల్గా చెప్తాను. ఫ్రెండ్స్, మన టార్గెట్ మెథడాలజీలో డిఎస్సిలో అబోవ్ 18 మార్క్స్ అనమాట. సో మీరు ఎలా సాధించాలి ఏంటి అనేది మనం ఒక సిరీస్ ఆఫ్ the classes చెప్పడం జరుగుతుంది మెథడాలజీకి సంబంధించి. మొదట క్లాసులు చెప్తాను, తర్వాత మాక్ టెస్టులు, అదేవిధంగా గ్రాండ్ టెస్టులు అనేది చేయడం జరుగుతుంది. ప్రతి లైన్ నుంచి బిట్స్ తయారు చేసి నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ తోటి ఈ యథార్థం అంటే ఏంటి, సిద్ధాంతాలు అంటే ఏంటి, భావనలు అంటే ఏంటి, నియమాలు ఏంటి అనేది ఎటువంటి కన్ఫ్యూజన్ లేక నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన ఎవరైనా బయాలజీ ఫ్రెండ్స్ ఉన్నట్టయితే తప్పకుండా నా కోసమైనా మన ఛానల్ని షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక చివరిదిగా నియమాలు. ఈ నియమం అంటే ఏంటంటే చాలా విస్తారంగా పరీక్షింపబడి సప్రమాణత నెలకొల్పబడినటువంటి సిద్ధాంతాన్ని నియమం అనడం జరుగుతుంది. ఉదాహరణకి న్యూటన్ నియమం, అదేవిధంగా బాయిల్స్ నియమం. ఇక కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 సిద్ధాంతంగా మనం చెప్పుకున్నాం కాబట్టి అసలు సిద్ధాంతం అంటే ఏంటంటే నిరూపించబడకపోయినప్పటికీ బలమైన సాక్ష్యాల ఆధారంగా గల పరిస్థితులనే సిద్ధాంతం అనడం జరుగుతుంది. సార్, మరి ఈ సిద్ధాంతానికి ఉదాహరణగా మనం ఏం చెప్పవచ్చు అంటే అణువును మనము ప్రత్యక్షంగా పరిశీలించలేం, కానీ దాని ఆధారంగా అణు సిద్ధాంతం అనేది ఉండడం జరిగింది. అదేవిధంగా మనము డిఎన్ఏ గురించి మనం వింటూ ఉంటాము. ఈ డిఎన్ఏ ఉనికి యొక్క నిర్మాణం గురించినటువంటి సిద్ధాంతం కూడా మనము నిరూపించబడకపోయినప్పటికీ వాటికి బలమైన సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి వాటిని మనం నమ్మడం అనేది జరుగుతుంది. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ is option 2 సిద్ధాంతం. వాళ్ళ శంకులో ఎగ్జిబిట్స్కు ఉదాహరణ. ఇక్కడ ఎగ్జిబిట్స్ అంటే ప్రదర్శితాలు అనే అర్థం అనమాట. మొదటి ఆప్షన్ వచ్చేసి నేషనల్ జియోగ్రఫీ ఛానల్ ప్రసారం. ఈ నేషనల్ జియోగ్రఫీ వచ్చేసి మనం డిస్కవరీ ఛానల్ చూస్తుంటాం, యానిమల్ ప్లానెట్ అని చూస్తుంటాం. ఇవి టీవీలో చూసేటువంటివి కాబట్టి ఇది టీవీ కిందకి వస్తుంది, కాబట్టి ఇది రాంగ్ ఆన్సర్. 2 పెంపుడు జంతువుల యొక్క ప్రదర్శన.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇదే. ఎగ్జిబిట్స్ అంటే ప్రదర్శితాలు అనేది ఒక పెంపుడు జంతువుల్ని ఎలా పెంచాలనే ఒకటి ప్రదర్శన, ఒక షో అనేది వేయడం జరుగుతుంది కాబట్టి దీన్ని ఎగ్జిబిట్స్కి ఉదాహరణగా చెప్పవచ్చు. మూడోది వచ్చేసి పాల శీతలీకరణ కేంద్రాన్ని సందర్శించడం అనేది అదొక క్షేత్ర పర్యటన లేదా ఫీల్డ్ ట్రిప్స్ కిందకి రావడం అనేది జరుగుతుంది. ఇక నాలుగోది రేడియోలో పర్యావరణ పరిరక్షణ గురించి వినడం. మనకు రేడియో అనగానే శంకులో ఉన్నటువంటి ఒక అనుభవంగా మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ is option 2, పెంపుడు జంతువుల యొక్క ప్రదర్శన. ఫ్రెండ్స్, ఈ ఎడ్గర్ డేల్ అనుభవాల శంకు అనేది యాక్చువల్గా సిలబస్లో లేదు టెట్కి. బట్ ఎందుకు ఇచ్చాడో ఎలా ఇచ్చాడో అనేది నేను వీడియో చివరిలో చెప్తాను. అసలు ఏంటి ఈ 20 బిట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అనేది, ఎందుకు ఇచ్చాడో కూడా తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి వీటి గురించి పూర్తి వివరణ నేను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎడ్గర్ డేల్ అనుభవాల శంకు యొక్క టోటల్ చాప్టర్ మనం త్వరలోనే చేద్దాం. ఇక లాస్ట్ బిట్, హెర్బర్ట్ పాఠ్య పథకంలోని సోపానాల సంఖ్య. హెర్బర్ట్ పాఠ్య పథకంలోని సోపానాల సంఖ్య 6. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ is option 2. ఇవేంటేంటి సార్ అంటే, ఒకటి సన్నాహం, దీన్నే ప్రిపరేషన్ లేదా మోటివేషన్ అంటారు. రెండోది విషయ విశదీకరణ లేదా హాజరుపరచడం, దీన్నే ప్రజెంటేషన్ అనడం జరుగుతుంది. మూడోది సంసర్గం, దీన్నే కంపారిజన్ ఆర్ అసోసియేషన్ అనడం జరుగుతుంది. నాలుగోది సాధారణీకరణం లేదా జనరలైజేషన్. 5 అన్వయం లేదా అప్లికేషన్. ఆరోది వచ్చేసి పునర్విమర్శ, రీక్యాప్చులేషన్. ఫ్రెండ్, దీని గురించి ఆల్రెడీ మనం డిస్కస్ చేసామనుకుంటా. సో ఫ్రెండ్, ఓవరాల్గా ఈ మాక్ టెస్ట్లో ఈ బిట్లు ఎక్కడి నుంచి ఇచ్చాడు ఫ్రెండ్, నేను చెప్తున్నాను, ఇది రాబోయే డిఎస్ టెట్ ఎగ్జామ్లో వచ్చేటువంటి మోడల్ అయితే కాదు ఇది. ఎందుకంటే ఓల్డ్ 8th 9th 10th class నుంచి ఇవ్వడం జరిగింది. న్యూ టెక్స్ట్ బుక్లో నుంచి ఒక్క బిట్టు కూడా రాలేదు. ఇంకొకటి, కేవలం మెథడాలజీ మాత్రమే. నేను చెప్పినటువంటి బుక్స్ రెండు చూపించాను కదా, బిఎడ్ జీవశాస్త్ర బోధనాభ్యాసన శాస్త్రం 1 and 2, అందులో నుంచి ఇవ్వడం జరిగింది మెథడ్. మిగిలిన కాంటెంట్ మొత్తం కూడా ఓల్డ్ టెక్స్ట్ బుక్లో నుంచి ఇవ్వడం జరిగింది. ఎక్కడి నుంచి ఇచ్చాడో ఎందుకు ఇచ్చాడో అయితే మనకైతే తెలియదు, కానీ దీన్ని మాత్రం మీరు దృష్టిలో ఉంచుకోండి. ఈ మాక్ టెస్ట్ను చూసి మీరు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు ఇంతవరకు ఏ టెక్స్ట్ బుక్లు అయితే చదివారో వాటినే చదవండి. ముఖ్యంగా 10th class text book మాత్రం ఓల్డ్ది కూడా చూసుకోండి, అది మంచిదే. నేను చాలా వీడియోలో కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని చూసి, ఈ మాక్ టెస్ట్ని చూసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. దీన్ని మాక్ టెస్ట్గానే చూడండి. ఎందుకంటే డిఎస్సిలో కూడా Mock test అని చెప్పేసి రిలీజ్ చేశాడు. కేవలం 20 బిట్స్ మాత్రమే పెట్టాడు, అది కూడా ఓల్డ్ సిలబస్. కానీ డిఎస్సిలో కొత్త టెక్స్ట్ బుక్స్ నుంచి రావడం జరిగింది. కాబట్టి దీని గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఫ్రెండ్, చివరిగా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, రాబోయే వీడియోలలో నేను క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తాను. కేవలం ఆప్షన్ మాత్రమే చెప్తాను, కరెక్ట్ ఆన్సర్, దానికి రీజన్ కూడా చెప్తాను. మనకు చాలా సమయం తక్కువ ఉంది, ఇంకా 10 డేస్ మాత్రమే ఉంది. కాబట్టి మీ కొరకే దాన్ని చేయడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే లేట్ అవుతుంది. కాబట్టి ఏది కరెక్ట్ ఆన్సరో దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. మొదటగా మనం ఫిజిక్స్ కంప్లీట్ చేయాలి, బయాలజీ కూడా కంప్లీట్ చేయాలి. కాబట్టి నేను త్వర త్వరగా వాటిని పూర్తి చేయడానికి ట్రై చేస్తాను. కేవలం ఇది టెట్ వరకు మాత్రమే ఫ్రెండ్స్, డిఎస్సికి మాత్రం ఇలా ఉండవు. కాబట్టి ఇది మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, చాలామంది లైక్ చేస్తున్నారు, చాలా సంతోషం. లైక్ చేసిన వెంటనే మనకు హైప్ అనే ఒక ఆప్షన్ రావడం జరుగుతుంది. ఆ హైప్ని నొక్కినట్లయితే మన ఛానల్ మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి హైప్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్లో మీరు మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. అదేవిధంగా thanks అనే ఆప్షన్ కూడా మనకి ఎనేబుల్ అవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్లో మీ అభిప్రాయాన్ని ఇలానే కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.